హలో ఆల్, ఈరోజు స్టోరీలోకి వెళ్తే సత్యవతి ఒక చిన్న గ్రామంలో జన్మించిన యువతి. చిన్నతనంలోనే ఆమెకు పాఠశాల విద్య మీద ఆసక్తి ఏర్పడింది. ఆమె తండ్రి చిన్న రైతు. కుటుంబానికి తగినంత సంపాదన లేకపోయినా సత్యవతి చదువుల మీద ఉన్న మక్కువతోటి ఎప్పుడూ ముందుండేది. గ్రామం చిన్నదైనా అక్కడి సాంప్రదాయాలు, పద్ధతులు చాలా గట్టి మనుగడలోనే ఉన్నాయి. సత్యవతి చదువు పూర్తయ్యే నాటికి ఆమెను ఇంట్లో పెళ్లి చేసుకోవాలని మాట్లాడతారు. సత్యవతి నిశ్చితార్థం చేయాలని తండ్రి నిర్ణయిస్తాడు. ఆమెకు పెళ్లి మీద ఎలాంటి ఆసక్తి లేకపోయినా తండ్రి మాట కాదనలేక ఒప్పుకోవాల్సి వస్తుంది. ఆమె తనను తాను డాక్టర్గా స్థిరపడాలనే స్వప్నం ఉంటుంది. కానీ కుటుంబం ఆచారాలను పాటిస్తూ పెళ్లి చూపుల కోసం ప్రయత్నిస్తుంది. ఈ సందర్భంలోనే వేరే ఊర్లో స్థిరపడ్డ వెంకటేష్ అనే యువకుడితోటి పరిచయం ఏర్పడుతుంది. వెంకటేష్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. అతని కుటుంబం కూడా పెళ్లి కోసం చూస్తుంది. కానీ వెంకటేష్కు పెళ్లి చేసుకోవాలనే తపన లేదు. అతను ఇంకా కెరీర్లో విజయవంతం సాధించాలని భావిస్తున్నాడు. సత్యవతి, వెంకటేష్ ఇద్దరూ తమ తమ జీవితాల్లో భిన్న లక్ష్యాలు, అభిలాషలు కలిగి ఉంటారు. పెళ్లి చూపులకు ఇద్దరూ ఒప్పుకోకుండానే కుటుంబాల ఒత్తిడితోటి పెళ్లి చూపులు జరుగుతాయి. మొదటి చూపులోనే ఇద్దరూ తాము ఈ పెళ్లి కోసం తయారుగా లేమని తెలుసుకుంటారు. పెళ్లి చూపులు జరిగినప్పుడు ఇద్దరికీ వారి వారి స్వప్నాలు, వారి వ్యక్తిగత లక్ష్యాలు చాలా ముఖ్యమని భావిస్తూ ఉంటారు. సత్యవతి తన వైద్య విద్యను పూర్తి చేయాలని భావిస్తూ ఉండగా వెంకటేష్ తన IT కెరియర్లో మరింతగా ఎదగాలని చూస్తూ ఉంటాడు. ఇద్దరూ ఒకరికొకరు తమ జీవితాల గురించి మాట్లాడుకొని పెళ్లి కాకుండా స్నేహితులుగా ఉండాలని నిర్ణయించుకుంటారు. తల్లిదండ్రుల ఒత్తిడికి లొంగకుండా పెళ్లి చేసుకోకుండా తమ తమ లక్ష్యాలను సాధించాలని నిర్ణయించుకుంటారు. ఇప్పుడు కథ మలుపు తిరుగుతుంది. అదేంటంటే స్నేహితులుగా ఉండే సత్యవతి, వెంకటేష్ మధ్య స్నేహం క్రమంగా పెరుగుతుంది. ఒకరికొకరు అర్థం చేసుకోవడం, ప్రోత్సహించడం ద్వారా వారు మంచి స్నేహితులుగా మారుతారు. సత్యవతి తన వైద్య విద్యను కొనసాగిస్తూ ఉంటుంది. వెంకటేష్ తన కెరీర్లో ఎదుగుతాడు. తమ వ్యక్తిగత జీవితాల్లో వారు విజయం సాధించడానికి కృషి చేస్తారు. అయితే కొంతకాలం తర్వాత వారు జీవితంలో అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. సత్యవతి తన విద్యలో విజయవంతం అయినప్పటికీ ఆమె జీవితంలో ప్రేమకు చోటు లేకుండా మారిపోతుంది. వెంకటేష్ కూడా తన కెరీర్లో ఎంతో ముందుకు వెళ్ళినా అతనికి జీవితంలో పరిపూర్ణత లేకపోయినట్లుగానే అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి సమయంలోనే వారు ఒకరికొకరు ప్రేమలో పడ్డారని తెలుసుకుంటారు. ఇద్దరికీ తమ జీవితం కోసం స్వతంత్ర నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ప్రేమ అనేది అనుకోకుండా కలుగుతుంది. సత్యవతి, వెంకటేష్ చివరికి తమకు ఇష్టం లేని పెళ్లి చూపులు ఒక స్నేహంగా మారి ఆ స్నేహం చివరికి ప్రేమగా వికసించిందని అర్థం చేసుకుంటారు.
చివరికి ప్రేమకు తోడుగా ఉన్న స్నేహం వారిద్దరిని ఒకటి చేస్తుంది. ఈ కథలో సత్యవతి, వెంకటేష్ ఇద్దరి జీవితాల్లో వచ్చిన మార్పులు, సవాళ్ళు, లక్ష్యాలను సాధించడం కోసం చేసిన కృషి, తల్లిదండ్రుల ఒత్తిడిని ఎదుర్కోవడము, వారి మధ్య పెరుగుతున్న అనుబంధం, వ్యక్తిగత స్వాతంత్ర్యము, కుటుంబ సభ్యుల ప్రాధాన్యత, ప్రేమ, ఇలాంటి ఎన్నో విషయాలు దీంట్లో ప్రధానంగా చెప్పబడ్డాయి. ఇదేనండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.